మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi పోలీసులకు తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. Amit Shah Video Morphing కేసులో Delhi పోలీసులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో Delhi పోలీసులు దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. అదేవిధంగా మధ్యంతర ఉత్తర్వులపై స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. నిందితులపై ఎటువంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. కావాలంటే పీటీ వారెంట్ పై నిందితులను విచారించవచ్చని Delhi పోలీసులకు హైకోర్టు సూచించింది. అయితే రిజర్వేషన్ల రద్దు వ్యవహారంపై కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah వ్యాఖ్యలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేసిన నేపథ్యంలో దానిపై Delhi పోలీసులు దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.